రంగుల ప్రపంచం సినిమా రంగంలో ఎన్నో కసరత్తులు చేస్తే గానీ ఓ సినిమా తయారవ్వదు. ఒక్కో సినిమాలో పాత్రల రూపకల్పన, అందుకు నటీనటుల ఎంపిక, ఇలా ప్రతిదీ ముఖ్యమే. ఒక్కో సీన్ని పండించడానికి ఎన్నో హంగులు రంగులు సరే సరే. ఒక్కో పాత్ర తీరు చూస్తే ఇలా కూడా ఉంటారా అనిపిస్తుంది. ఇక సినిమాలో హీరో ఎంత ప్రధానమో అందుకు ధీటుగా విలన్ కూడా అంతే ప్రధానం. విలనిజం పండించడం నిజంగా ఓ కలే. మన సినిమాల్లో చాలా మంది విలన్లున్నారు. ఇక పరభాషా చిత్రాల నుంచి కూడా విలన్లను తీసుకొచ్చి యాక్ట్ చేయిస్తున్నారు. ఇక కొందరు విలన్లను తెర మీద యాక్షన్ చూశాక వాళ్ళను తిట్టాలని కొట్టాలని ఉంటుంది. అలాంటి క్రూరమైన విలన్లలో ఇప్పుడు మనకు తెలిసిన ఒక విలన్ గురించి తెలుసుకుందాం. అతనెవరో కాదు, ఆనంద్ రాజ్. ఇంతకీ అతనెవరంటే పాండిచ్చేరికి చెందిన ఇతడికి చిన్నప్పటి నుండి సినిమాలంటే మోజు. తండ్రి బిజినెస్ మ్యాన్. 8 మంది గల పెద్ద కుటుంబం నుండి వచ్చిన ఆనందరాజ్కి పెళ్ళవ్వడం, ఓ కొడుకు ఓ కూతురు కూడా ఉన్నారు. కొడుకు కూడా బాగా చదువుకుని పోలీస్ ఆఫీసర్ అవ్వాలనేది తండ్రి కోరికగా ఉండేది. అయితే కొడుకు అభిరుచి మేరకు ఎంజీఆర్ యాక్టింగ్ స్కూల్లో చేర్పించాడు. కన్నడ స్టార్ హీరో శివకుమార్తో అక్కడ ఏర్పడ్డ పరిచయం కారణంగా మంచి ఫ్రెండ్స్ అయ్యారు. అయితే నటనలో శిక్షణ పొందిన ఆనందరాజ్ సినీ ఛాన్సులు వెతుక్కుంటూ వస్తాయని భావించాడు. కానీ ఎన్నో కష్టాల తర్వాత 1988లో తమిళంలో ఒరువరు వాజం సినిమాతో ఎంట్రీ ఇచ్చాడు. ఆలయం, ఉరుమై గీతం సినిమాల్లో విలన్గా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. మొత్తం 3 సినిమాల్లో 2 బ్లాక్ బాస్టర్ హిట్స్ కావడంతో అతని వెనక్కి తిరిగి చూసుకోలేదు. తెలుగు, తమిళం, మలయాళం, హిందీ భాషల్లో కూడా విలన్ పాత్రలతో ఆరితేరాడు. అయితే అప్పటికే కొన్ని సినిమాల్లో హీరోగా వేసినప్పటికీ విలన్గా బాగా క్లిక్ అవడంతో హీరోగా ఆడియన్స్ ఆదరించలేకపోయారు. విలన్గా గుర్తింపు వచ్చాక హీరో లాంటి పాత్రలు చేస్తే గమ్మున గుర్తించలేదు. రజనీకాంత్, శరత్ కుమార్, మమ్ముట్టి, చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ ఇలా అందరి సినిమాల్లో పోటాపోటీగా నటించి విలన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. తెలుగులో ముద్దుల మామయ్యతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చిన ఆనందరాజ్ ఆ తర్వాత ఒంటరి పోరాటం, లంకేశ్వరుడు, టూ టౌన్ రౌడీ, ప్రాణానికి ప్రాణం, ఇద్దరు ఇద్దరే, గ్యాంగ్ లీడర్, సూర్యవంశం వంటి ఎన్నో సినిమాల్లో నటించాడు. తెలుగులో స్టార్ హీరోలందరితో నటించిన ఆనందరాజ్ బాలీవుడ్లో విలన్గా అడుగుపెట్టాడు. ప్రభుదేవ డైరెక్షన్లో అజయ్ దేవ్గన్ హీరోగా నటించిన యాక్షన్ జాక్సన్ మూవీలో డాన్ పాత్రలో రాణించాడు. ఇక ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తున్న ఆనందరాజ్ గ్యాంగ్ లీడర్ మూవీలో కనకాంబరంగా విలన్ పాత్ర పోషించి అందరి దృష్టిని ఆకర్షించాడు. అయితే ఆనందరాజ్ పిల్లలు సినీ ఫీల్డ్లోకి రాలేదు. కొడుకు కూతురు కుటుంబంతో సహా అమెరికాలో సెటిల్ అయ్యారు. ఆ మధ్య ఆనందరాజ్ గుండెపోటుతో చనిపోయాడు అనే ఒక వార్త సంచలనంగా మారింది. కానీ తాను బ్రతికే ఉన్నానని ఆనందరాజ్ వివరణ ఇవ్వాల్సొచ్చింది.